నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. ప్రైవేటు పాఠశాలలో మంచి ఫలితాలు రావడానికి ప్రధాన కారణాలుగా మెరుగైన వసతులు, సమర్థవంతమైన ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సహకారం మరియు విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ. ఆధునిక తరగతి గదులు, లైబ్రరీలు, ల్యాబ్‌లు మరియు ఇతర మౌలిక సదుపాయాలను కలిగి ఉంటాయి. అవి విద్యార్థులకు మెరుగైన అభ్యాస వాతావరణాన్ని కల్పిస్తాయి. అనుభవజ్ఞులైన మరియు సమర్థవంతమైన ఉపాధ్యాయులను నియమించబడటం, వారు విద్యార్థులకు వ్యక్తిగత శ్రద్ధను అందిస్తారు మరియు వారి అభ్యాసానికి సహాయపడతారు. ప్రైవేటు పాఠశాలలో తల్లిదండ్రులు తరచుగా విద్యార్థుల విద్యాభ్యాసంలో చురుగ్గా పాల్గొంటారు మరియు వారి పిల్లల పురోగతిని పర్యవేక్షిస్తారు. విద్యార్థుల వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా బోధనా పద్ధతులను అనుసరిస్తారు. వారి సామర్థ్యాలను పెంపొందించడానికి సహాయపడతారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రత్యేక ప్రోత్సాహకం అవకాశాలను అందిస్తారు. ఇది వారిని మరింత బాగు చేయడానికి సహాయపడుతుంది. పరీక్షల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఆకోవకు చెందింది sri chaitanya English medium school. ఇది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో గత 25 సంవత్సరాల క్రితం స్థాపించారు. 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం స్కూలు. ఇది ఇప్పటికీ 10వ తరగతి 24 బ్యాచీలు 100% ఉత్తీర్ణతతో వర్ధిల్లుతూ 25వ బ్యాచ్ మొన్న జరిగిన 10వ తరగతి పరీక్షలు రాశారు. ఇప్పుడు 100% ఉత్తీర్ణత సాధిస్తుందని పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఈ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్లు, మెరుగైన ఆట స్థలం, ఆటపాటలతో విద్యా బోధన, మంచి వాతావరణం ఉంటుంది. చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వారి వసతులు, వాళ్ళ బోధనా పద్ధతులు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి. సిద్ధి భవతు మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. God bless mummy. God bless mummy. God bless daddy. God bless teacher. Help me always to make them happy. Start our national song.
All Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall always try to be worthy of it. I shall give my parents, teachers and all elders respect and I treat everyone with courtesy. To my country and my people, I place my devotion in their well-being and prosperity.
చూడు నేను ఎలా ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు, చీ నువ్వు బాగలేవు, ఇట్లా ఎప్పుడు కూడా అవమానం పరుస్తూ ఉండేది అనమాట. సో బట్ ఆ ట్రీ ఏమి అనేది కాదు పాపం. అలా.
I'm Potti Chakradhararao, correspondent of Sri Chaitanya High School, Yerraguntapalli. నేను ఈ ఎర్రగుంటపల్లి గ్రామీణ వాతావరణంలో కావాలని 2000 ఇయర్స్ 2000 సంవత్సరంలో స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 24 బ్యాచీలు కంప్లీట్ అయిపోయినాయి. 25 బ్యాచీని 10వ తరగతి పరీక్షలకి పంపించడం జరిగింది. ఈ 25 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ 10వ తరగతి ఉత్తీర్ణతే కాకుండా ప్రతి విద్యా సంవత్సరంలో కూడా త్రిబుల్ IT start చేసినప్పటి నుంచి ప్రతి విద్యా సంవత్సరం ఒక సీటు తప్పనిసరిగా మన పిల్లలు సాధించడం జరిగింది. త్రిబుల్ ఐటీలో కూడా ప్రతి విద్యా సంవత్సరంలో ఒక విద్యార్థి త్రిబుల్ ఐటీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. మంచి మంచి ప్యాకేజీలో పిల్లలు ఉన్నారు. అదే కాకుండా ప్రతి సంవత్సరం మండలం ఫస్టా సెకండ్ అనేటువంటి ప్లేసుల్లోనే ఉన్నాం స్కూలు 10వ తరగతి విద్యా ఫలితాల్లో. అంతేకాకుండా స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ జోనల్ లెవెల్లో కూడా ఎప్పుడు కూడా ఛాంపియన్ రావడం 4 సార్లు జరిగింది. ఫలితాలు రావడానికి కానీ నాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి స్టాఫ్ 22 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల పైన సీనియర్లు చాలామంది నాతో కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారు. వీళ్ళందరి యొక్క టీం వర్క్, ప్రతి క్షణం అందరి యొక్క అంకిత భావం, డిటర్మినేషను, అందరం కలిసి చేసేటువంటి ఈ యొక్క టీమ్ ఆఫ్ వర్క్లోనే మేము సాధించడం జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరం కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను. నా దగ్గర నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా చాలామంది విదేశాలు వెళ్ళారు. నెక్స్ట్ కార్పొరేట్ సంస్థల్లో చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇవన్నిటికీ కారణమైనటువంటి తల్లిదండ్రులు, గ్రామీణులు, పేరెంట్స్, నెక్స్ట్ పెద్దలు, స్టాఫ్ అందరూ సహకరించడం వల్లనే ఈ టీమ్ ఆఫ్ వర్క్ని విన్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏ విద్యార్థినైనా సరే మనం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ చేత కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళు మన మాట వింటారు. విననటువంటి విద్యార్థులు అసలు ఉండరు. కానీ వాళ్ళ మీద మనం టైం కేటాయించాలి. అదేవిధంగా ఈ రూరల్లో నేను చాలా అతి తక్కువ ఫీజులతోనే తీసుకురావడం జరుగుతుంది. ఫీజులు ఎక్కువ, అందరూ కూడా మీడియం ఫ్యామిలీస్ నా దగ్గర ఉన్నారు చదువుకునే విద్యార్థులు అందరూ కూడా. అదేవిధంగా ఇప్పుడు ఐఐటి బ్యాచ్లు కూడా స్టార్ట్ చేసి ఉన్నాం లాస్ట్ ఇయర్. ఈ ఐఐటీలు కూడా ఓన్లీ బుక్స్ ఫీజు ఒకటే కలెక్ట్ చేసి ఎటువంటి ఎక్స్ట్రా ఫీజు లేకుండా ఆ ఐఐటికి పనికి వచ్చేటువంటి ఆ ఎలిజిబుల్ ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ఇచ్చి పనిచేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి ఫలితాలు తీసుకురావడానికి నాకు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ.
స్కూల్లో జాయిన్ అయ్యి దాదాపు 15 ఇయర్స్ అవడం జరుగుతుంది. నిజంగా 15 ఇయర్స్ నుంచి నేను ఇంగ్లీష్ టీచ్ చేయడం జరుగుతుంది స్కూల్లో. Really I like English very much. So ఇక్కడ ఇది గ్రామీణ ప్రాంతం అయినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేయాలి అనేటువంటిది నా మోటో. సో నిజంగా ఇంగ్లీష్ చెప్పడం అంటే నేను చాలా ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది. నేను ఈ 15 ఇయర్స్ లో ఎవరు కూడా నా సబ్జెక్ట్ లో ఫెయిల్ అవ్వడం అనేది లేదు. 100% రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. నిజంగా నేను వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్ బోధిస్తూ, ఏదైనా వాళ్ళు ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ, వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ, వాళ్ళ డౌట్స్ నేను క్లారిఫై చేయడం జరుగుతుంది. నిజంగా ఇక్కడ మరి వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంగ్లీష్ ని ఈ యొక్క ఏరియాలో నేను డెవలప్ చేయాలనేది నా యొక్క కాన్సెప్ట్, ఉద్దేశము. సో ఆ విధంగా నేను ఇంకా ఇంకా విద్యార్థుల్లో ఇంగ్లీష్ అనేది, ఇంగ్లీష్ అంటే భయం అనేది ఉండకూడదు, అలా చేయాలనేది నా. Dear students, really I'm very happy. I have been working in this institute for 15 years. I gave 100% result in my English subject. Really, I feel very happy about that. I want to improve English in this village people and students also. And really, I love very much to improve English to my students. Really, I'm very happy about that. I want to help to my colleagues also about teaching English.
And here I want to say here some grammar topic. What is that? Report speech. Report speech. First, here let's discuss today interrogative model. Already statement model I said. Now let's discuss interrogative model. That is, in interrogative model here we see the sentence here. She said to him. Here said to changing into asked. She asked him. The sentence in the quotation marks we see, what are you doing now? What are you doing now? What is this model? WH question model, interrogative model. So here, when we changing it into a reported speech, she said to changing it asked. She asked him. We have to remove comma and quotation marks. Next, we have to write what. Next, here we have to see that tense. This is a present continuous interrogative. It's changing into past continuous interrogative. So here, what he was doing then now becomes then. See here, said to changing into asked. Understand? After reporting object, we have to write WH question word what. Next, we have to take the pronoun you. You changing into he. Next, are changing into was. Next, doing now becomes then. And the next one, he said to her. He said to her. Same, said to changing into asked. Okay, he asked her. We have to remove comma quotation marks. When see that you means here she. When she did plus come equal to came means past tense. Past tense changing into past perfect tense. When she past perfect means had plus V3. Had come, this changing into that and see.
చెప్పండి చెప్పండి.
Okay, right. Next one. Raju said to Vimala. Raju said to Vimala. Said changing into same. Raju asked Vimala. Remove comma and question marks. Which subject? See that do plus like. Like. Which subject after we have to write? You means she. She. Do plus like equal to like changing into like. Liked. No.
ప్రణామములు. కూర్చోండి అందరూ. ఏ లక్షణం చెప్పుకుంటున్నాం మనం? శతక రచయితను ఎవరు? నివేద. ఎన్నో పద్యంలో ఉన్నామమ్మా? నాలుగవ పద్యం. భూమిలోన పుట్టు లాస్ట్ ఏంటిది మనకి? విశ్వదాభిరామ వినుర వేమ. వినుర వేమ అంటే ఏంటి? ఓ వేమన విను, విశ్వం మొత్తానికి అభిరామ. అభిరామ అంటే ఏంటి? ఇష్టమైన వాడ. విశ్వం మొత్తానికి ఇష్టమైనటువంటి వాడా ఓ శ్రీరామచంద్ర. రామ అంటున్నాడు కదా, అంటున్నాడు. అలాగే ఓ వేమన విను. వేమన అంటున్నాడు. ఫస్ట్ లైన్ చూసుకున్నట్లయితే భూమిలోన పుట్టు భూసారం వెళ్ళాడు. భూసారం అంటే ఏంటి? భూసారం, సారం అంటే ఏంటి? బలం. ఈ భూమికి బలం ఎక్కడి నుంచి వస్తుందంట? భూమిలో నుంచే వస్తుంది. అదే విధంగా తనువులోన గుట్టు సర్వమెల్ల. తత్వం అంటే ఏంటి? జ్ఞానం. తత్వం అంటే ఏంటమ్మా? జ్ఞానం. ఈ జ్ఞానం మనకి ఎక్కడి నుంచి వస్తుంది? తనువు. తనువు అంటే ఏంటి? శరీరం. మన యొక్క శరీరం నుంచే మనకి జ్ఞానం అనేది వస్తుంది. అంటే ఇక్కడ తనువు అనే దానికి మనం చూసుకున్నట్లయితే శరీరం అనుకోవచ్చు. తనువు నుంచి ఎట్లా వస్తుందని అనుకుంటే మన ఆత్మ. తనువు అంటే ఏంటో తల్లి? ఆత్మ. ఆత్మ అంటే ఏంటి? మనసు. మన మనసులో నుంచి అనేది మనకి జ్ఞానం అనేది పుడుతుందని చెప్తున్నాడు. అదే విధంగా మనకి మూడో లైన్ లో చూసినట్లయితే శ్రమములోను గుట్టు శ్రమ. శ్రమ అంటే కష్టపడడం. కష్టపడుతుంటూనే మనకి అన్ని కూడా సాధ్యం అవుతాయని చెప్తున్నాడు. భూమికి బలం భూసారం నుంచే వస్తుంది. తత్వం అనేది మనకి ఎక్కడి నుంచో శరీరం నుంచే వస్తుంది. అదే విధంగా మనకి అన్ని కూడా మనకి చేకూరాలి, ఫలితాలు ప్రయోజనాలు అన్ని కూడా మన దగ్గరికి రావాలి అంటే కనుక ఎక్కడి నుంచి వస్తుందన్నా? శ్రమ పడుతుండోనే వస్తుంది అనమాట. నాలుగో లైన్ లో మనకి విశ్వదాభిరామ అని అన్నాడు కదా, విశ్వదాభి రామ. దీన్ని పడితే విశ్వదా ప్లస్ అభిరామ, ఆ ప్లస్ ఆ is equal to ఇంకొకటి ఏ సందమ్మా? సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణాలు అంటే ఏంటి? అవే అచ్చులు. అవే అచ్చులు పరమైతే మనకి ఏమొస్తుంది? దీర్ఘం ఆదర్శంగా వస్తుంది. దాన్ని బట్టి మనకి సవర్ణ దీర్ఘ సంధి
భూమిలోన పుట్టు భూసారమెల్ల, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమలోన పుట్టు స్వభావము తానే నెలను విశ్వదాభిరామ వినుర.
భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమలోన పుట్టు సర్వంబు తానేనా విశ్వదాభిరామ వినురవేమ.
భూమిలోన పుట్టు భూసారమెల్ల, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమలోన పుట్టు సర్వంబు తానేనా విశ్వదాభిరామ వినుర.
చెప్తావా?
భూసారమెల్ల, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమలోన పుట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ.
భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్లను, శ్రమలోన పుట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ వినురవేమ.
భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమలోన పుట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ వినురవేమ.
ఇది కాదదియను నది కాదిదియను నది ఇది వదలి ఏదియో వదలను వదలని ముదముల వదలగ నద వద పడి చెదిరే ఎడద హరిహర.
నెవ్వరు చెప్పిన వినునంతనే వేగపడక వివరింపుదెగు కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి.
నేను శ్రీ చైతన్య స్కూల్లో 3 సంవత్సరాలుగా పీఈటీగా వర్క్ చేస్తున్నానండి. మాకు ప్రతి వెన్స్డే, సాటర్డే గేమ్స్ ఉంటాయండి. మా పిల్లలు ప్రతి సంవత్సరంలో జరిగే అపోస్మా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి కప్పులు సాధించడం జరుగుతుంది. వాటితో పాటు మొదటి సంవత్సరం గేమ్స్లో ఇండివిజువల్ ఛాంపియన్షిప్, రెండో సంవత్సరంలో ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించారు. ఈ సంవత్సరం జరిగిన డిస్టిక్ గేమ్స్లో కూడా ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ జరిగే స్టేట్ లెవెల్ గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేసి ఓవరాల్ ఛాంపియన్ సాధిస్తామని ఆశిస్తున్నాం. Thank you.
Right turn. Stand at ease. Attention. Stand at ease. Attention. Left turn. Left turn. Left turn. 6, 5, 4, 3, class halt.
ఇక్కడ చూడండి, this is called circle. మనం దీన్ని ఎలా అంటే గ్లోబ్ లాగా డివైడ్ చేస్తాం అన్నమాట, ఓకేనా? దీన్ని హెమిస్ఫియర్ అని.
ఉపయోగపడతాయి కదా. చూడండి, ఏస్ అంటే ఒకటి. అలాగే ఇక్కీస్ అంటే ఏంట్రా? ఇక్కీస్ అంటే
100 డెఫినేషన్ ఏమవుతాయండి? Okay, x square equal to x square మనం ఇక్కడ ఎలా రాయొచ్చు? 2 into 3 into x into x గా రాయొచ్చు. ఇది 3 into 2x minus 1. ఇక్కడ మైనస్ 1, ఇక్కడ ప్లస్ 1 ఉంది కాబట్టి 3x minus 1 equal to.
14 to 1990 వరకు జరిగింది. And developing new models of struggle. ఎప్పుడైతే యూరోప్లో ఫ్రెంచ్ రెవల్యూషన్, జరిగి ఆటోమేటిక్గా అందరికీ ఇండిపెండెన్స్ అన్న థాట్ అనేది వచ్చిందో, వెంటనే మిగిలిన కంట్రీస్లో కూడా కోలనైజేషన్ ఆపోజిషన్గా.
So this one also WH question model. Why? Because which also WH question word. So Raju asked Vimala, which Which subject? So here, what we have to take from the sentence? You. You means already I said here, do plus come equal to come. Here, do plus like equal to like. Like means present tense, changing into past tense. So what do you write?
Dimple chin,
గట్టిగా.
rosy lips, pink chin, curly hair, very fair, eyes are closed, lovely too, teacher's pet, is that you? Yes, yes, yes.
Draw the house picture in MS Paint and color it. Colours తీసుకోండి. పెయింట్ బాక్స్ ని క్లిక్ చేసి కలర్ యాడ్ చేయండి. Okay students, today we learn the MS Word 2010 topic. MS Word is a word processor that helps you to create the documents with professionalized text. Means ఒక ప్రొఫెషనలైజ్డ్ లుక్ లో డాక్యుమెంట్ ని క్రియేట్ చేయాలంటే మనం దేన్ని యూజ్ చేయాలి? MS Word 2010 ని యూజ్ చేసి మనం ఒక ప్రొఫెషనలైజ్డ్.